చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని ఎర్రతివారిపల్లెలో జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ జగన్ టూ పాయింట్ ఓ పాలనలో కార్యకర్తలకు ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. నియోజకవర్గంలో పద్నాలుగు వేల మంది కార్యకర్తలను కమిటీలుగా ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. ఇక రాబోయే పాలనలో రెడ్ బుక్ కాదు డిజిటల్ బుక్ అమలవుతుంది అని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ రెడ్డప్ప, వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయమని చెప్పేయండి, మీరు ఆవిష్కరించారు.
దాన్ని ఇప్పుడే లాంచ్ చేద్దాము.
రెడీ ఉంది, రెడీ ఉంది.
చూసాము, ఒక అన్యాయమైన పాలన, అలాగే అరాచక పాలన, దోపిడీ తప్ప మరేది వేరే ఏది అవకాశం లేని సాగుతున్న ఒక మాఫియా ఒక పాలన ఎక్కడైతే నడుస్తుందో చంద్రబాబు పాలన. దీనికి సంబంధించినంత వరకు దాదాపు ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది, సంవత్సరం దాటి రెండేళ్ళు అవుతుంది, ఇంకో మూడేళ్ళు రెండేళ్ళు ఎక్కువ మరి ఎన్నికల సంవత్సరం వస్తుంది. కాబట్టి ఈసారి మనం వచ్చిన తర్వాత ఏమి దేనికి సంబంధించినంత వరకు మనం ఏ రకంగా మనం ముందడుగులు వేయాలి, పరిపాలన తీసుకురావాల్సిన వాటి గురించి కూడా మీ మీ వంతు మీరు ఏం చేయగలరు అనేది మీ అభిప్రాయాలు ఏదైనా కూడా పంపడానికి దానికి కూడా పార్టీ సెంట్రలైజ్డ్ సిస్టంలో ఏర్పాట్లు జరిగాయి. డిజిటల్ బుక్ లో మీరు ఇచ్చే వీటితో పాటు అలాగే అటువైపు ఎవరైనా అధికారులు ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళు దాన్ని పోవచ్చు, సెంట్రల్ ఆఫీస్కి సంబంధించిన కంప్లైంట్ దాంట్లో కూడా మీరు పోవచ్చు. సో యథావాత మీరు మీకు సంబంధించినంత వరకు పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఎవరైతే ఇక్కడ సమావేశమైనారో మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, అలాగే రేపు బూత్ కమిటీలు కూడా ఫామ్ అవుతాయి. బూత్ కమిటీలు ఫామ్ కాలే కదా, భాస్కర్ బూత్ కమిటీలు ఫామ్ బూత్ కమిటీలు కాలే కదా, బిఎల్ఏ. సో ఈ క్రియాశీలకంగా ఇప్పుడు బిఎల్ఏ అయిపోయిందని తీసిచ్చేసారు. బూత్ లెవెల్ ఏజెంట్ కూడా అయిపోయారు. అదే చాలా క్రియాశీలకమైన కార్యక్రమం. వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎందుకంటే కళ్ళు చెవులు మొత్తం అవే ఉంటాయి. ఇప్పుడు ఎస్ఐఆర్ అనే